నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం JKC weekend news కు స్వాగతం. నేను పద్మావతి. ఈరోజు వార్తల వివరాలు ఇలా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ స్వాతంత్ర స్ఫూర్తిని పెంపొందించుకోవాలని, తద్వారా జిల్లా సమగ్ర అభివృద్ధికి భాగస్వామ్యం కావాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పిలుపునిచ్చారు. srikakulam పట్టణంలోని ఆర్ట్స్ కళాశాల మైదానంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ కార్యక్రమం ఆదివారం ఘనంగా జరిగింది. జాతీయ జెండాను కలెక్టర్ ఆవిష్కరించారు. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను ప్రభుత్వ పురుషుల డిగ్రీ కళాశాల క్రీడా ప్రాంగణంలో జిల్లా యంత్రాంగం ఘనంగా ఆదివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ముఖ్య అతిథిగా హాజరై పతాకావిష్కరణ చేసి పోలీసు దళాల గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ప్రజలను ఉద్దేశించి జిల్లాలో చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాల ప్రగతిని నివేదించారు. అనంతరం కార్యక్రమంలో కోటబొమ్మాళి మండలం చిట్టివలస గ్రామానికి చెందిన కూరాకుల జయలక్ష్మి, తిలారు గ్రామానికి చెందిన మంత్రి అప్పలరామయ్య, కొత్తపేట గ్రామానికి చెందిన వైశ్యరాజు నరసింగరాజు, పోలాకి మండలం అంపలాం గ్రామానికి చెందిన నల్లాన కృష్ణవేణిలకు జ్ఞాపికను అందజేసి దుశ్శాలువతో సత్కరించి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఇందులో భాగంగా వ్యవసాయం, పశుసంవర్ధక, మత్స్య, పట్టు పరిశ్రమలు, ఉద్యాన శాఖ, తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ, పేదరిక నిర్మూలన సంస్థ, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ, విద్య, అటవీ, మహిళా శిశు అభివృద్ధి సంస్థ, ఏపీఎంఐపి, జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ స్టాళ్లను తిలకించారు. అనంతరం వివిధ శాఖల సంక్షేమ అభివృద్ధి పథకాలు లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల్లో ఉత్తమ సేవలు అందించిన రెండు వందల అరవై ఐదు మంది అధికారులకు, సిబ్బందికి ప్రశంసా పత్రాలు అందజేశారు. వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఘనంగా అలరించాయి. సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించిన విద్యార్థిని విద్యార్థులకు ప్రశంసా పత్రాలు, జ్ఞాపికలు జిల్లా కలెక్టర్ అందజేసి అభినందించారు. ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో జిల్లా ప్రధాన న్యాయమూర్తి జునైద్ అహ్మద్ మౌలానా, జిల్లా S P K V Maheshwar Reddy, joint collector Farman Ahmed Khan, state bar council Gedela Vasudevarao, srikakulam శాసనసభ్యులు గుండు శంకర్, జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వరరావు, కేఆర్సీసీ ప్రత్యేక collector Padmavathi, D S P Vivekananda, divisional revenue అధికారిణి సాయి ప్రత్యూష, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది, స్వచ్ఛంద సంస్థలు, పలు పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇదే ఆశయంతో మన ఫ్రీడమ్ ఫైటర్స్ ఎన్నో పోరాటాలు చేసి ప్రాణాలు త్యాగ చేసిన చరిత్రను మనం అందరూ చూసాం. వారి పోరాటాలు వృధా కాకుండా చూడాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. అందుకే మన ప్రభుత్వం చాలా కష్టపడి సంక్షేమం, అభివృద్ధి దిశగా ముందుగా అడుగు వేస్తుంది.
రెండు వేల నలభై ఏడు అంటే ట్వంటీ ఫోర్టీ సెవెన్ నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, తద్వారా srikakulam జిల్లాని అన్ని రంగంలో అగ్రస్థానంలో నిలిపే విధంగా Swarna Andhra two zero four seven vision document రూపుపొందించాం. అందరికీ ఆరోగ్యం, సంపద, సంతోషం లక్ష్యంగా ఈ Swarna Andhra two zero four seven vision document వేయడం జరిగింది. ఉద్యోగ ఉపాధి కల్పటంతో పాటు రైతుల ఆదాయం పెంచుతూ, మహిళా ఆర్థిక అభివృద్ధికి కృషి చేస్తూ మొత్తం పది సూత్రాలతో ఈ విజన్ డాక్యుమెంట్ ప్రిపేర్ చేయడం జరిగింది. ఆ పది సూత్రాలు అంటే, ఒకటి పేదరికం నిర్మూలన అంటే జీరో పావర్టీ, రెండోది ఉపాధి కల్పడం అంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్, మూడోది నైపుణ్యం మరియు మానవ వనరుల అభివృద్ధి అంటే skills and human resource development, నాలుగో పాయింట్ నీటి సంరక్షణ అంటే వాటర్ సెక్యూరిటీ, ఐదో పాయింట్ రైతు వ్యవసాయ సాంకేతికత అంటే ఫార్మర్ అగ్రిటెక్, ఆరో పాయింట్ గ్లోబల్ బెస్ట్ లాజిస్టిక్స్, ఏడో point cost optimization in energy and fuel, ఎనిమిదో పాయింట్ ప్రొడక్ట్ పర్ఫెక్షన్, తొమ్మిదో పాయింట్ స్వచ్ఛ ఆంధ్ర, అలాగే చివరికి పదో point deep tech, usage of deep tech in all walks of life. ఇది పది సూత్రాలతో అడుగు ముందుగా మనం అందరూ వేస్తున్నాము.
పుష్ప అలంకృత వాహనములో స్వప్నిల్ దిన్కర్ పుండ్కర్ మరియు వారితో పాటుగా గౌరవనీయులు ఉన్నారు. ఈనాడు కంటింజెంట్స్ పాల్గొంటున్నటువంటివి వారు కంటింజెంట్ కి నేతృత్వం వహిస్తున్నారు. అదేవిధంగా భాగస్వామ్యం కాదు కాబోతున్నారు, వాళ్ళకి పార్టిసిపేట్ చేస్తున్నారు. మరి వీరందరికీ కూడా బ్యాండ్ కంటింజెంట్ పేరెన్నికగన్నటువంటిది. ఎంతో క్రమశిక్షణతో వారు కవాతు.
మరి శ్రీ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఐఏఎస్ వారు వారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. తరాలు మారిన ప్రతి భారతీయునికి స్మరణకు వచ్చేది స్వాతంత్ర్య సమరయోధులు, అమరవీరులు. ఎటువంటి ఉద్యమకారులు ఆవిర్భవించి స్వాతంత్ర్య ఉద్యమంలో తమ వంతు పాత్ర పోషించారు.
భారత రాజ్యాంగం ఎంతో ఉన్నతమైనదని జిల్లా ప్రధాన న్యాయమూర్తి జునైద్ అహ్మద్ అన్నారు. జిల్లా కోర్టు ఆవరణలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా ఆదివారం నిర్వహించారు. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను జిల్లా జడ్జి కోర్ట్స్ కాంప్లెక్స్ ఆవరణలో నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా జడ్జి జునైద్ అహ్మద్ మౌలానా ముఖ్య అతిథిగా హాజరై జెండా ఆవిష్కరించారు. అదేవిధంగా జిల్లా బార్ అసోసియేషన్ హాల్ వద్ద ప్రెసిడెంట్ కె ఈశ్వరరావు జెండాను ఆవిష్కరించారు. కార్యక్రమంలో state bar member Gedela Vasudevarao, D B A president K Eswararao, vice president M Annam Naidu, secretary Yagalla Prasanna Kumar, కార్యవర్గ సభ్యులు పీసా చంద్రశేఖర్, విరోధి శ్రీనివాసరావు, పాతినవలస రామారావు, కారి అప్పారావు, ధవళ అమృత సీనియర్ న్యాయవాదులు Rokkam Madhusudan Rao, Tarlada Radhakrishna, E M N Rao, P V R Ramana Dayal, Chamalla Narasimhamurthy, G Lakshmi, public prosecutor Vana Krishnachand, Kinjarapu Srinivasarao, G P M Vinay Bhushan Rao, P Mallibabu, N Suryarao, Sushri Ramesh, Paidi Anantharao, Paidi Seethamma, official receiver Sitaram, Ponnada Venkata Ramanarao, Koona Rajarao, Tangi Sivapara Tangi Sivaprasadarao, Annepu Bhuvaneswararao, Komarapu official Naidu, Tarlada Balamuralikrishna తదితరులు పాల్గొన్నారు. బార్ అసోసియేషన్ కు కలర్ టీవీని స్టేట్ బార్ మెంబర్ గేదెల వాసుదేవరావు బహూకరించగా ఆ టీవీని జిల్లా జడ్జి జునైద్ అహ్మద్ మౌలానా ఆవిష్కరించారు. అలాగే కార్యక్రమం అనంతరం వీరందరికీ ఎం అన్నం నాయుడు అల్పాహారాన్ని ఏర్పాటు చేశారు. సూర్య నమస్కారాలతో ఆరోగ్యం వృద్ధి చెందుతుందని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్, కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పేర్కొన్నారు. రథసప్తమి పర్వదినం ఏర్పాట్లలో భాగంగా అరసవిల్లి దేవస్థానం ఆవరణలో సూర్య నమస్కారాలు ప్రదర్శనలో వారు పాల్గొన్నారు. ఆరోగ్య ప్రదాత ప్రత్యక్ష దైవం అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారి ఆలయంలో జిల్లా అధికారులు సూర్య నమస్కారాలను సోమవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గొండు శంకర్ యోగాసనాలు, సూర్య నమస్కారాలు చేసి స్ఫూర్తిగా నిలిచారు. అనంతరం ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ తొలిసారి రాష్ట్ర పండుగగా గుర్తింపు తెచ్చుకున్న రథసప్తమి వేడుకలను మూడు రోజుల పాటు ఘనంగా జరిపి మూడు తరాల పాటు గుర్తుపెట్టుకునే విధంగా నిర్వహించుకోవాలన్నారు. ఈ నిర్వహించే రథసప్తమి వేడుకల్లో చిక్కోలు ఆధ్యాత్మిక చరిత్రలో ఒక కలికి తురాయిగా నిలిచిపోవాలని శంకర్ ఆకాంక్షించారు.
రథసప్తమికి ముందుగా సూర్య నమస్కారాలు చేసిన జిల్లా అధికారులు అభినందనలు తెలిపారు. రథసప్తమి రోజుల్లో సుమారు ఐదు వేల మందితో ఎనభై అడుగుల రోడ్డులో రికార్డు స్థాయిలో సూర్య నమస్కార కార్యక్రమం నిర్వహించాలని చెప్పారు. సూర్య నమస్కారాలు చేయటం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయన్నారు. సూర్యుని కిరణాల్లో డి విటమిన్ ఉంటుందని, ఇది మనసును ఎంతో ప్రశాంతంగా ఉండేలా చేస్తుందన్నారు. శరీరాన్ని చురుగ్గా మారుస్తుందని, రక్త ప్రసరణను మెరుగుపరుస్తుందని వివరించారు. కండరాలు, కీళ్ల నొప్పులను తగ్గిస్తుందని, శ్వాస సంబంధిత సమస్యలను తగ్గిస్తుందని శంకర్ స్పష్టం చేశారు. చెడు కొవ్వు తగ్గేలా చేసి గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుందని పేర్కొన్నారు. ఉదయాన్నే సూర్యుడిని నేరుగా చూడటం కళ్ళ ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పారు. ఒత్తిడి, ఆందోళనను తగ్గిస్తుందన్నారు. యోగా చేయటం వల్ల ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుందనే విషయం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని, అయితే యోగాలో సూర్య నమస్కారాలు చాలా కీలకమని శంకర్ వివరించారు. సూర్య నమస్కారాలు లేకుండా యోగా పూర్తవుతుందని మనం చెప్పలేమన్నారు. సూర్య నమస్కారం ఒక శక్తివంతమైన యోగా భంగిమ అని పేర్కొన్నారు. ఇది శరీరం, మనసుపై సానుకూల ప్రభావాన్ని చూపుతూ గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందని చెప్పారు. అన్ని సూర్య నమస్కారాలతో కండరాల బలం, ఓర్పు మెరుగుపరుస్తాయని, సూర్య నమస్కారాన్ని క్రమం తప్పకుండా చేయటం వల్ల శరీరానికి బలం చేకూరుతుందని చెప్పారు. సూర్య నమస్కారం నాడీ వ్యవస్థను మంచి ఆరోగ్యంగా ఉంచుతుందన్నారు. ఇది శరీరంలోని రోగ నిరోధక శక్తిని పెంచడానికి, ఇన్ఫెక్షన్ లేదా వ్యాధులతో పోరాటానికి సహాయపడుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్, జేసీ ఫర్మాన్ అహ్మద్ ఖాన్, జిల్లా అధికారులు, ఆర్డీఓలు, ఆలయ అర్చకులు, ఆలయ అధికారులు తదితరులు పాల్గొన్నారు. ప్రజల నుంచి గ్రీవెన్స్ కు వచ్చిన వినతులను సత్వరమే పరిష్కరించాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదేశించారు. ప్రజల నుంచి నూట పన్నెండు వినతులను స్వీకరించారు. ప్రజా ఫిర్యాదుల నమోదు మరియు పరిష్కార వేదికను జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్తో కలిసి జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అర్జీదారుల నుంచి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పరిష్కరించిన అర్జీలకు ఖచ్చితమైన సమాచారం ఉండాలన్నారు. స్వీకరించిన అర్జీలలో revenue, Panchayati Raj, survey and land రికార్డులు, ఏపీ హౌసింగ్, గిరిజన సంక్షేమ ఇంజనీరింగ్, ఏపీ ఈపీడీసీఎల్, పశుసంవర్ధక శాఖ, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, విభిన్న ప్రతిభావంతులు, గ్రామీణ అభివృద్ధి సంస్థ, స్కూల్ ఎడ్యుకేషన్, మహిళా శిశు సంక్షేమ శాఖ, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ తదితర శాఖలకు సంబంధించి అర్జీలను స్వీకరించారు. అర్జీలు స్వీకరించిన వారిలో జిల్లా రెవెన్యూ అధికారి ఎం వెంకటేశ్వరరావు, ఉప కలెక్టర్లు Padmavathi, R D O K Sai Pratyusha, D R D A P D Kiran Kumar, Z P C E O L N V Sridhar Raju ఉన్నారు. ప్రజా ఫిర్యాదుల నమోదు మరియు పరిష్కార వేదికలో జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. రథసప్తమి వేడుకలో సాధారణ భక్తులకు సౌకర్యవంతమైన దర్శనం జరిగేలా ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆదేశించారు. రథసప్తమికి పట్టణంలో జరుగుతున్న ఏర్పాట్లను స్థానిక ఎమ్మెల్యే గుండు శంకర్తో కలిసి ఆయన పరిశీలించారు.
ప్రత్యక్ష దైవం అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారి రథసప్తమి ఉత్సవం ఏర్పాట్లు ముమ్మరం చేయాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అధికారులను ఆదేశించారు. మంగళవారం కొత్త రోడ్డు కూడల నుంచి సూర్యమహల్, అరసవల్లి కూడల వరకు జరుగుతున్న పనులు, ఏర్పాట్లు స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్తో కలిసి పరిశీలించారు. తొలిసారి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించిన నేపథ్యంలో ఉత్సవాలు వైభవంగా నిర్వహించాలని సూచించారు. ఉత్తరాంధ్ర నుంచే కాకుండా రాష్ట్ర నలుమూలల నుంచే, ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున అందుకు అవసరమైన పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని సూచించారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. పోలీస్, రెవెన్యూ, దేవాదాయ శాఖ అధికారులు అప్రమత్తంగా ఉండి ఉత్సవాలు విజయవంతం చేయాలని పేర్కొన్నారు.
దివ్యాంగులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అండగా నిలుస్తున్నాయని కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. మంగళవారం srikakulam నగరంలో జరిగిన కార్యక్రమంలో దివ్యాంగులకు ఉపకరణాలను ఆయన పంపిణీ చేశారు.
ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వారి సిఎస్ఆర్ ఫండ్ సహకారంతో దివ్యాంగులకు ఉచితంగా ఉపకరణాలను పంపిణీ చేయడం జరుగుతుందని కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. మంగళవారం srikakulam డివిజన్ పరిధిలో దివ్యాంగులకు ఉపకరణాల పంపిణీకి అర్హత గుర్తింపు కార్యక్రమం జిల్లా పరిషత్ సమావేశంలో నిర్వహించారు. కార్యక్రమానికి కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్, srikakulam నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్తో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్, srikakulam నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ శిబిరానికి హాజరైన దివ్యాంగుల వద్దకు వెళ్లి వారి నుండి వినతులు స్వీకరించి వారి సమస్యలు సత్వరం పరిష్కరించే దిశగా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దివ్యాంగుల సంక్షేమానికి కృషి చేస్తున్నామని అన్నారు. సుమారు యాభై లక్షల రూపాయల ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వారి సిఎస్ఆర్ ఫండ్స్ ఖర్చు చేయడం జరుగుతుందన్నారు. అంతర్జాతీయ ప్రమాణాలతో సమానంగా అత్యాధునిక మౌలిక సదుపాయాలతో కూడిన ఆప్టిమైజ్డ్ వర్క్ ఫ్లోలు, అత్యంత నైపుణ్యం కలిగిన వర్క్ ఫోర్స్ తయారీ సౌకర్యాలతో అధిక నాణ్యత కలిగిన పరికరాలను అర్హులను గుర్తించి అందించడం జరుగుతుందన్నారు. జిల్లాలో ప్రజల సమస్యల పరిష్కారానికి సదా అందుబాటులో ఉంటామని అన్నారు. జిల్లా కలెక్టర్, స్థానిక శాసనసభ్యులు అందరూ కలిసి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. పలాస, టెక్కలి, srikakulam డివిజన్లో కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. త్రిచక్ర బ్యాటరీ వాహనాలు కావాలని చాలా వరకు దరఖాస్తులు వస్తున్నాయన్నారు. గతంలో అలింకో వారి సహకారంతో రెండు సార్లు క్యాంపులు నిర్వహించడం జరిగిందని, అందుకు ఎంపీ నిధులు మంజూరు చేయడం జరిగిందన్నారు. గతంలో పలువురు కోరిక మేరకు వికలాంగులు ప్రత్యేక గ్రీవెన్స్ స్వాభిమాన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ ఆయన అవయవ లోపాలున్న దివ్యాంగులకు కృత్రిమ అవయవ పరికరాలు, సహాయ ఉపకరణాలను అందించే బృహత్తర కార్యక్రమానికి జిల్లా యంత్రాంగం శ్రీకారం చుట్టిందన్నారు. ఒక మంచి ఆలోచనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన కార్యరూపమే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వారి సిఎస్ఆర్ ఫండ్స్ సహకారమని అన్నారు. జిల్లాలో ఉన్న దివ్యాంగులందరూ ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. దివ్యాంగుల ఉపకరణాల పంపిణీకి అర్హత గుర్తింపు కార్యక్రమంలో జిల్లా పరిషత్ సీఈఓ, విభిన్న ప్రతిభావంతులు, వయోవృద్ధులు, హిజ్రాల సంక్షేమ శాఖ ఏడీ కవిత, కార్యాలయ సిబ్బంది, వివిధ మండలాల నుంచి విభిన్న ప్రతిభావంతులు హాజరయ్యారు.
JKC weekend న్యూస్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on J K C Media.